చిత్తూరు జిల్లా కుప్పం ఎమ్మెల్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ భరత్ మాట్లాడారు. వైసీపీ పార్టీని బలోపేతం చేయడానికి కుప్పం నియోజకవర్గంలోని అన్ని మండలాలకు మైనారిటీల అధ్యక్షులు ఏకగ్రీవంగా నూతన నియామకం చేపట్టామని అన్నారు. కుప్పం నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల్లో వైసీపీ జెండా ఎగురవేయడం ఖాయమన్నారు. మైనారిటీలకు ఆపద వస్తే అన్ని విధాలుగా ఆదుకుంటామని, అన్ని వర్గాలను ఆదుకుంటున్నది వైసీపీ ప్రభుత్వమేనని తెలిపారు. కుప్పం నియోజకవర్గానికి సంబంధించిన 17 కోట్లు నీటి బిల్లులను ప్రభుత్వం విడుదల చేసిందని వివరించారు.
అన్నా నా కొద్ది కొద్దిగా లోపల నా ఇది చూడండి నా కొద్దిగా కొద్దిగా.
మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన జెండా ఎగిరేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానాన్ని ఓటు రూపంలో కన్వర్ట్ చేసుకోవడానికి ఈరోజు మన మైనార్టీ సోదరులందరూ కూడా వచ్చి సపోర్ట్గా నిలబడినందుకు వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎటువంటి సహాయం కావాలన్నా, ఏ రకమైనటువంటి ఆపద మైనార్టీ సోదరులకు వచ్చినా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ నేను భరత్గా ముందుంటానని ఇక్కడ ఉండేటటువంటి మా మైనార్టీ సోదరులందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నాను. ఒకే విషయం నేను నమ్ముతాను గట్టిగా బలంగా, ఏంటంటే ఒక ముసల్మాన్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా అన్యాయం చేయడు, ఎక్కడా కూడా అబద్ధం చెప్పడు. అండ్ మరీ ముఖ్యంగా ఏంటంటే ఒక్కసారి డిసైడ్ అయిపోయిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాట మార్చడు. ఏ పక్కైనా సరే, ఆ పక్కన ఉండని ఈ పక్కన ఉండని, ఒక్కసారి ఒక పక్క అంటూ డిసైడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు మాట మార్చరు. నమ్ముకున్న వాడిని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో విడిచిపెట్టిపోయేటటువంటి తత్వమే వాళ్ళకు ఉండదు. కాబట్టి ఈరోజు ఇంతమంది నన్ను నమ్మి నా కోసం నిలబడినటువంటి మా మైనార్టీ సోదరులు, ముస్లిం సోదరులు అందరికీ కూడా నేను మరొక్కసారి హామీ ఇస్తున్నాను. మీరు ఎంతైతే నమ్ముతారో అంతకు రెట్టింపుగా నేను మీకోసం పనిచేస్తానని కూడా వారందరికీ హామీ ఇస్తూ, నూతనంగా ఎన్నికైనటువంటి నియమించబడినటువంటి మన పాలక సభ్యం ఏదైతే ఉన్నారో వారందరికీ కూడా మా తరపు నుండి మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు కూడా తెలియజేస్తూ, మనం ఎటువంటి పరిస్థితులు కూడా ఈ యుద్ధం గెలుస్తా ఉన్నాం. మరి ఆ యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తా ఉన్నాం. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.